ఒక కుష్ఠరోగి వచ్చి యేసు దగ్గరికి వచ్చి అని అంటాడు. ఆ, ఆయన అంటాడు కూడా కాదు, మోకాళ్ళూని నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవని ఆయనతో చెప్పెను. హల్లెలూయా. చూడండి, యేసుక్రీస్తు వారిని దగ్గరికి వచ్చినప్పుడు మనం యొక్క వినయము, విధేయత, భయము, భక్తి, శ్రద్ధ, ప్రీతి, అవసరత అన్నీ కూడా చూస్తాడు. అర్థమవుతుందండి? Keen God watch you keenly. జాగ్రత్తగా దేవుడు చూస్తాడు. కుష్ఠరోగి అక్కడికి వచ్చి మోకాళ్ళూని ఆయనకి నమస్కారం చేసినట్టున్నాడు కదా. మోకాళ్ళూని ఆ, నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవని ఆయనతో చెప్పెను. అవును ప్రియులారా, అడగటంలో కూడా ఎంత సౌమ్యంగా అడుగుతున్నాడో చూడండి ఒక కుష్ఠరోగి. ఆ రోజుల్లో కుష్ఠరోగులు ఆ, యూదులకి ప్రత్యక్షం అవ్వకూడదు, ఎదురు పడకూడదు. ఆ కుష్ఠరోగులు సంఘంలో ఉండటానికి వీలు లేదు. కుష్ఠరోగులు ఊరు బయట ఉండాలి. అలాంటిది అలాంటిది భయంకరమైన ఆ యొక్క కండిషన్లో కుష్ఠరోగి ధైర్యం చేశాడు, సాహసం చేశాడు, యేసునందు నమ్మకం ఉంచాడు, యేసుకి వినయం విధేయత చూపిస్తున్నాడు, యేసుని ప్రార్థిస్తున్నాడు, నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయండి. ఆయన ఆయనలో ఉన్న తలంపు, యూదుల్లో ఉన్న తలంపు ఏంటంటే, కుష్ఠరోగి నా యొక్క ఆ, జన్మ ఫలము, లేదా నేను ఒక కర్స్డ్ పర్సన్, నేను శపించబడిన వాడిని, నాకు విమోచన లేదు, నా బ్రతుకు ఇంతే అని అతడు అనుకుని నలిగిపోయి ఉంటాడు. అయినా కూడా యేసుక్రీస్తు దగ్గర ఆ యొక్క శక్తి సామర్థ్యాలు ఉన్నాయని ఆయన గ్రహించి ఆయన దగ్గరికి వచ్చి మోకాళ్ళూని ప్రార్థన చేస్తాడు, నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయమని అక్కడ ఒక మాట రాయబడ్డది. దాని తర్వాత మాట ఏం చూడండి, వేడుకొనగా నలభై ఒకటో వచనం, ఆయన కనికరపడి చేయి చాపి వానిని ముట్టి నాకిష్టమే, నీవు శుద్ధుడు కమ్మని ఆయనతో చెప్పెను. హల్లెలూయా. చూడండి, ఆయన వచ్చి అడిగాడు, కానీ యేసుక్రీస్తు వారు ఆయన హృదయ అంతరంగాన్ని ఎరిగినాడు కనుక ఆయన మీద కనికరపడ్డాడు. కంపాషన్, కనికరపడ్డాడు అని రాయబడ్డది. హల్లెలూయా. కనికరపడ్డాడు అంటే ఒక్కసారి మీరు సూక్ష్మంగా ఆలోచించేయాలి. బైబిల్లో ఒక మాట రాశారు, కానీ అందులో there is a lot of reaction is there. కనికర పడటానికి కారణం ఏంటి? ఏమండి, కనికర పట్టే కారణం ఏంటి? నెంబర్ వన్, ఆయన కుష్ఠరోగంతో సఫర్ అవుతున్నాడు కనుక ఆయన మీద కనికరపడ్డాడా? నెంబర్ టూ, ఆయన భయభక్తులు కలిగి వినయ విధేయతతో కలిగి అడుగుతున్నాడు కనుక ఆయన మీద కనికరపడ్డాడా? నెంబర్ త్రీ, సొసైటీలో బైకాట్ బైకాట్ బయటికి పంపించేయవలసిన వ్యక్తి ఇక్కడికి వచ్చి అడుగుతున్నాడు, ఇలాంటి వాడిని మనం కనికరించాలని కనికరపడ్డాడా? ఆయన యందు భయము, భక్తి, వినయం, విధేయత ఉన్నదని కనికరపడ్డాడా? So many feelings are there. అవును ప్రియులారా, దేవుడు మన మీద కనికర పడాలి అంటే నీలో ఒక ఫీలింగ్ ఉండాలి, నీలో ఒక అంతరంగంలో ఒక కార్యం ఉండాలి, ఉంటేనే కనికర పడతాడు.
నాకన్నీ తెలుసు, నాకేం వద్దు, నేను ఆ చేస్తే చేయవయ్యా, లేకుంటే లేదు అన్నట్టు లేదండి. నీ యొక్క సౌమ్యము, వినయము, విధేయత, నమ్రత, నీ యొక్క అవసరత కూడా అక్కడ ప్రజెంట్ అవుతుంది. కనికర పడటానికి దేవుడు మ- ఆయన మీద కనికర పడ్డాడంటే ఆయన అవసరత అట్లా ఉందని అక్కడ మనకు అర్థమవుతుంది. ఎస్, అది మర్చిపోకండి. ఎంత ఆ, దీనంగా ఉంటే ఆ మాట అన్నాడో చూడండి. ఆయన మీద కనికర పడ్డాడు. ఇప్పుడు చూడండి, మన ఇష్టం, ఉదాహరణకి మన కుటుంబాల్లో ఎవరైనా ఒక ఒకరు అ- అనవసరంగా నిందించబడ్డారు అనుకోండి పక్కవాడితోటి, మనం ఏంటో, అయ్యో నిన్ను ఇలా నిందించారా, కనికర పడమా మనం? Because ఆయన సఫరింగ్స్ మనకు అర్థమైంది. సో ఈ కుష్ఠరోగి యొక్క సఫరింగ్స్ ఆయన అర్థం చేసుకున్నాడు, అర్థమైంది. ఆయన దగ్గర ఉన్న ఆ యొక్క సౌమ్యత దేవునికి ఇష్టమైంది కనుక ఆయన కంపాషన్ చూపించాడు. Our Lord is a compassion God. Hallelujah. మన దేవుడు దేవుడు కనికరం కనికర పూర్ణుడైన దేవుడు, కనికరించే దేవుడు. ఆయన కనికరం పొందుకోవాలంటే దానికి తగునట్టుగా మనం ఉండాలి. నీవు ఒకవేళ అరగంటగా ఏమయ్యా నీ చేతనైతే నాకు చేయని ఒకవేళ ఇష్టం మాట్లాడావు అనుకో, he may not respond కదండి. ఆ ఎవరంతే, ఈవెన్ లోకంలో కూడా మనము ఎదుటివాడి యొక్క సౌమ్యతను బట్టే రిప్లై ఇస్తాం మనం. వాడు రఫ్గా మాట్లాడితే మనం ఎందుకు వాడి దగ్గర చేరుతాం? Cut off. కనుక కనికరపడి నాకు ఇష్టమే, నువ్వు శుద్ధుడు కమ్మని ఆయనతో చెప్పెను. యేసుక్రీస్తు వారు చేయలే చేయజాలని ఏ కార్యము లేదు. Nothing is impossible, everything is possible. అప్పటి వరకు వాడికి సరిగ్గా గోరులు లేవు, అంతా అస్త అసహ్యంగా ఉన్నాడు పరిస్థితి. కానీ దేవుడు నాకు ఇష్టమే, నేను శుద్ధుడు కమ్ము అని ఆయనతో చెప్పగా ఆయన శుద్ధుడాయను. హల్లెలూయా, హల్లెలూయా. దాని తర్వాత చదవండి.
వెంటనే కుష్ఠరోగం వానిని విడిచెను గనుక వాడు శుద్ధుడాయెను.
ఆ. ఆ. ఆమేన్. చూడండి, దేవునికి ఎంత సాధ్యమో చూడండి. ఆ పాడైపోయిన ఫింగర్స్ కానీ, పాడైపోయిన శరీరం కానీ, ఆ చెత్త చెద పట్టిన శరీరం అంతా కూడా ఏమైపోయింది? ఇమీడియట్ గా క్లీన్ అయిపోయింది, శుద్ధుడైపోయినాడు. హల్లెలూయా. యేసయ్య ఆజ్ఞాపిస్తే ఒక జస్ట్ వన్ వర్డ్ ఎనఫ్. అసాధ్యమైంది సుసాధ్యమయ్యే దేవుడు మన చేసే దేవుడు మన దేవుడు. హల్లెలూయా. ఆ తర్వాత ఆ.
అప్పుడు ఆయన, ఎవనితోనూ ఏమయో చెప్పకు సుమి, కానీ నీవు వెళ్ళి వారికి సాక్షార్థమై నీ దేహమును యాజ యాజకునికి కన కనబరుచుకొని నీవు శుద్ధుడవైనందున మోషే నియమించిన కానుకలను అర్పించమని వానికి ఖండితముగా ఆజ్ఞాపించి వెంటనే వాణ్ణి పంపివేశెను.
ఉమ్, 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 ఉమ్. ఆమేన్. ఆమేన్. చూడండి, ఆ కుష్ఠరోగికి యేసుక్రీస్తు వారు ఒక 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 వార్నింగ్ ఇస్తున్నాడు. ఏంటా వార్నింగ్ అంటే, నీవు శుద్ధుడు అయ్యావు కానీ ప్రచారం చేయొద్దు. ప్రచారం చేయకుండా ఎవరికి తెలియపరచాలో వారికి తెలియపరచు అని అన్నాడు. ఎవరికి? యాజకులకి తెలియపరచు అన్నాడు. ఎందుకంటే అప్పటి వరకు యాజకులు పరిశుద్ధావరణంలోకి ఆయన రానిచ్చేవారు కాదు, కుష్టివాడిని దూరంగా పెట్టేవారు. సో అప్పుడు యాజకులకి చూపించు, వాళ్ళకి కనుపరచు అని చెప్పాడు. అలానే మోషే నియమించిన కానుక, ఏదైనా స్వస్థత ఏదైనా కార్యం జరిగినప్పుడు మనం కూడా కృతజ్ఞత కానుకలు వేసుకుంటూ ఉంటాం. It's important. యేసుక్రీస్తు వారు ఓల్డ్ టెస్ట్మెంట్ లో మోషే ఇచ్చిన ఆ వర్డ్ ని కోట్ చేస్తున్నాడు. మోషే నియమించినటువంటి కానుక నువ్వు చెల్లించు అని అన్నాడు. అప్పుడు వాడు ఏం చేశాడంటే వెంటనే వాడు వెళ్ళి ఏం చేశాడండి? నలభై ఐదు వచనం.
అయితే వాడు వెళ్ళి దానిని గూర్చి విస్తారముగా ప్రకటించుటకును ఆ సంగతి ప్రచురము చేయుటకును ఆరంభించెను.
వాడు వెళ్ళి ఆమేన్. చూడండి, వాడు వెళ్ళి త్వరగా వెళ్ళి ఆడి సంతోషము ప్రజలందరికీ చెప్పిండు. హల్లెలూయా. అంటే వాడు అప్పటి వరకు ఎంత భార మనుషుల జన సంచారంలో ఉండకుండా బయట ఉండవలసిన వాడు లోపలికి వచ్చినాడు, వాడి చేతులు ఖరాబ్ ఉన్నాయి, మంచిగా అయినాయి, ఇవన్నీ తెలుసుకునేటప్పటికీ వాడు సంతోషం పట్టలేక ఏసై చెప్పిండు ఏమన్నాడు, నువ్వు ఎవరికి చెప్పొద్దయ్యా, ఒక యాజకుని చూపించుకో అని అన్నాడు. కానీ వీడు వినలేదు. అంటే వాడి సంతోషం ఆగలేదు. ఇప్పుడు ఎవరిని అక్కడ తప్పు పట్టలేము చూడండి. ఏసై ఖచ్చితంగా చెప్పాడు, ఖండితంగా ఆజ్ఞాపించాడు, ఎవరికి చెప్పక యాజకులకి తప్ప అన్నాడు. వీడేం చేశాడు, సంతోషం పట్టలేక అందరికీ చెప్పేశాడు, అందరికీ చెప్పేశాడు. పెద్ద అడ్వర్టైజ్మెంట్ అనౌన్స్మెంట్ అయిపోయింది. అఫ్ కోర్స్ స్వస్థతలు జరిగితే సాక్ష్యాలు చెప్పమని మనం కూడా మందిరంలో అవకాశం ఇస్తాం, చెప్పొచ్చు. కానీ యేసుక్రీస్తు చెప్పిన మాటకి ఇతడు ఆ ఆగలేకపోయిండు. దేవుడు చెప్పొద్దన్నాడు కానీ ఆగలేకపోయాడు, తన సంతోషం పట్టలేక అందరికీ చెప్పేశాడు, అందరికీ చెప్పాడు. అది మంచి అయిందో చెడు అయిందో నేనేం కామెంట్ చేయలేను. కానీ ఒక ఒక దాని కింద న్యూస్లో చూసినట్లయితే ఆయన ఏం చేశాడు చూడండి, బహిరంగంగా ప్రకటించకుండా ఆయన
ప్రకటి ఆయన బై ఆయన పట్టణములో బహిరంగముగా ప్రకటింపలేక వెలుపల అరణ్య ప్రదేశంలో నుండెను నుండెను.
ప్రవేశింప ఆమేన్. చూడండి, ఇది నెగిటివ్ పాయింట్. ఏసై చెప్పిండు ఎవరికి చెప్పకండియా అన్నాడు, కానీ ఇతడు చెప్పేశాడు. చెప్పటం వల్ల వ్యతిరేకత వచ్చేసింది. వ్యతిరేకత వచ్చేసి ఏసై ప్రయాణం చేయాల్సిన ప్రయాణం ఆగిపోయి షార్ట్ కట్ అంటే ఆయన అరణ్యంలోనే ఉండిపోవాల్సి వచ్చింది. అది అంత లోతుగా నేనైతే ఆలోచన చేయలేదు. ఒకవేళ కుష్ఠరోగి అలా అడ్వర్టైజ్మెంట్ చేయకపోతే యేసుక్రీస్తు వారు ఆ ప్రదేశానికి వెళ్ళి చాలా మందికి వాక్యము సాక్ష్యము చెప్పేవాడేమో. కానీ వేసినప్పుడు ఈ ఈయన అరెస్ట్ చేస్తారని మరి ఆయన రాకుండా బయట అవుట్ ఆఫ్ సిటీలో అరణ్య ప్రదేశంలో ఉండిపోయినట్టుగా అక్కడ రాయబడ్డది. ఈవెన్ అక్కడ ఆ యొక్క ఈయన అడ్వర్టైజ్మెంట్ చేసిన అడ్వర్టైజ్మెంట్ చూసి ప్రజలందరూ కూడా నలుదిక్కుల నుంచి ఆయన దగ్గరకు వచ్చి.
నలుదిక్కుల నుండి జనులు ఆయన వద్దకు వచ్చుచుండిరి.
హల్లెలూయా. So there may be negative, but there is a positive also. <laughs> చూసినారండి, వాడు చెప్పటం వల్ల యేసుక్రీస్తు ఇన్సైడ్ the city రాలేకపోయినాడు, కానీ ప్రజలు తెలుసుకుని అవుట్ సైడ్ సిటీకి వెళ్ళిపోయారు.
అర్థమవుతుందండి? అంటే మనం చేసే కార్యాలు దేవుడు ఎంత ఘనంగా హెచ్చించుకుంటున్నాడో చూడండి. ఆయన లోపలికి రాకుండా బయట ఉన్నాడు, కానీ వీడు చేసిన అడ్వర్టైజ్మెంట్కి జనాలందరూ ఆయన లోపల రావాల్సిన పోయి వీళ్ళు బయటకు లాక్కొచ్చినాడు. హల్లెలూయా. సో అనేక మంది విశ్వాసుల్ని ఆ, రక్షించడానికి లేదా స్థిరపరచడానికి, బలపరచడానికి పరిశుద్ధాత్మ దేవుడు ఆత్మ కార్యాలు జరిగిస్తాడు. మనం కూడా ఎన్నోసార్లు ఎన్నో సంఘటనల్లో మనకి ఉన్న వ్యాధి సమస్య ఇతరులకు చెప్పలేంది, పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడి నీలో కార్యం జరిగితే నువ్వు దేవుని ఘనపరచాలి, దేవుని మహిమపరచాలి, దేవునికి సాక్ష్యం ఇవ్వాలి. ఎందుకంటే అది ఇష్టం ఆయనకి. దాని ద్వారా ఒక పది ఆత్మలు రక్షించబడ్డాయంటే నీ సు- కుష్ఠరోగి స్వస్థత కంటే ఆ పది ఆత్మలు ఇంపార్టెంట్ ఆయనకి. హల్లెలూయా. సో గాడ్ ఆల్వేస్ నిన్ను వాడుకోవాలని ఇష్టపడతాడు. దేవుడు నిన్ను కని నీ మీద కనికర పడాలని ఇష్టపడతాడు. ఆ కనికరం పడాలంటే నువ్వేం చేయాలి? దానికి తగినట్టుగా నీ హృదయాన్ని మలుచుకోవాలి. ప్రియ సహోదరులారా, ఒక నాలుగు ఐదు రెఫరెన్స్లు నేను మీకు చెప్పి వాక్యాన్ని ముగిస్తాను. లూకా రాసిన సువార్త ఏడవ అధ్యాయము పదమూడవ వచనం చదువుకుందాం. ఏడు పదమూడవ వచనం.
ప్రభువు ఆమెను చూచి ఆమె యందు కనికరపడి ఏడవవద్దని ఆమెతో చెప్పి దగ్గరకు వచ్చి పాడె మ- పాడెను ముట్టగా మోయుచున్న వారు నిలిచిరి.
ఉమ్. ఆ. ఉమ్. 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 ఉమ్.
ఆయన చిన్నవాడా, లెమ్మని నీతో చెప్పుచున్నాననగా ఆ చనిపోయిన వాడు లేచి కూర్చుండి మాట్లాడసాగెను.
చిన్నవాడా, లెమ్మని చెప్పగా, ఉమ్. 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 ఆమేన్. హల్లెలూయా. చూడండి, ఇక్కడ ఇంకొక విధవరాలు ఉంది. ఇంకొక విధవరాలు, తన కుమారుడు ఏమయ్యాడు? చనిపోయాడు. చనిపోయాడు. ఓ ఏడ్చుకుంటూ ఆ కాడు మోసుకుంటూ వెళ్తా ఉన్నారు రోడ్డు మీద. వెళ్తూ ఉంటే మరి ఏసయ్య అక్కడ ఆ- ఆ ఎదురయ్యాడు. ఏసయ్య ఎదురైతే ఏసయ్య ఆమెని మీద కనికర పడ్డాడు అని రాయబడ్డది. హల్లెలూయా. వన్స్ అగైన్ హల్లెలూయా. ఆయన మీద కంపాషన్ చూపించాడు. ఎందుకు? ఆమె ఒకటి నెంబర్ వన్ విధవరాలు, నెంబర్ టూ ఈ కుమారుడు చచ్చిపోతే ఆమెకి ఇంకా దిక్కు ముక్కు లేదు, ఈ యొక్క సొసైటీలో ఎలా బ్రతకాలి, నాకు ఆధారం లేదు, ఇట్లా ఏమో కొన్ని ఫీలింగ్స్ ఉన్నాయి. ఆమె ఆ, ఎంతో రోదన చేసుకుంటూ వెళ్తా ఉంది, వెళ్తా ఉంది. ఆమె రోదన చూసి హృదయాన్ని కరిగి దేవుడు కంపాషన్, ఆమె కనికరపడ్డాడు. నిలబడి కాడెను ముట్టి ఆ కుమారుని చిన్నవాడా లే అనగానే ఆ కుమారుడు లేచాడు. హల్లెలూయా. చూసినారండి? Yes, compassion. Our God is a compassionate God. కనికర పూర్ణుడైన దేవుడు ఉన్నాడు. ఎప్పుడు? నీ హృదయపూర్వక ఘోష ఉన్నప్పుడే. ఆమె హృదయపూర్వక ఘోష ఉంది లోపల. నా కుమారుడు ఏకైక కుమారుడు, వీడు లేకపోతే నేను బ్రతకలేను అనే కో- ఘోష ఉంది ఆమెకి. ఆ ఘోష ఉండటం వల్ల ఆ దేవుడు ఆమె మీద కనికరపడ్డాడు. కనికరపడి వెంటనే ఆయన ఆమెను ఆ కాడెను ముట్టి ఆ కుమారుని లేపి ఆ కుమారుని ఆమెకు అప్పగిస్తే ఎంత సంతోషం అండి, ఎంత సంతోషం. ఆ, హల్లెలూయా. నిజమే, నా దేవుడు ఆ, ఆ, దుఃఖపడేవారిని ఓదార్చేవాడు, రోగంతో బాధపడేవారిని సుఖ ఆ, స- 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 సంపూర్ణ స్వస్థత ఇచ్చేవాడు, స్వస్థత ఇచ్చేవాడు నా దేవుడు. అలాంటిది దేవుణ్ణి మనము కలిగి ఉన్నామని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఇంకొక రెఫరెన్స్కి వెళ్తాం. మత్తయి సువార్త పదిహేను అధ్యాయము ముప్పై రెండవ వచనం చూడండి. పదిహేను ముప్పై రెండు.
అంతటా యేసు తన శిష్యులను పిలిచి, ఈ జనులు నేటికి మూడు దినముల నుండి నా యొద్దనున్నారు, వారికి తిననే తిననేమియూ లేదు గనుక వారి మీద కనికరపడుచున్నాను.
ఉమ్, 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 ఉమ్,
వారు మార్గంలో మూర్ఛపోదురేమో అని వారిని ఉపవాసముతో పంపివేయుటకు నాకు మనస్సు లేదని వారితో చెప్పెను.
ఉమ్. ఆమేన్. చూడండి, ఇక్కడ థర్డ్, మూడో ఇన్సిడెంట్, మూడో సంఘటన ఏంటండి? అక్కడ జనులు మూడు రోజుల నుంచి ఫుడ్ లేకుండా ఉన్నారు, ఫుడ్ లేకుండా ఉన్నారు. ఆల్మోస్ట్ అది అరణ్యం, అంటే చుట్టుపక్కల గ్రామాలు లేవు, కొట్లు లేవు, కొనుక్కునేది ఏమీ లేవు. అక్కడ చాలా ఆ, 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 ఆ ఏమి దొరక వస్తువులు దొరకని స్థలం, చాలా ఐసోలేటెడ్ ప్లేస్ లో మీటింగ్ అవుతుంది. మీటింగ్ అయ్యింది, జనులు చాలా మంది వచ్చారు, బహుశా వేలలోనే వచ్చి ఉంటారు. అయితే వారికి మూడు రోజుల నుంచి దేవుడు బోధిస్తా ఉన్నాడు, చెప్తున్నాడు. చెప్తుంటే వాళ్ళకి ఏమైంది? అక్కడ మూడు రోజుల నుంచి ఫుడ్ లేదు, ఫుడ్ లేదు. ప్రియులారా, బాగా ఆలోచించండి, బాగా గమనించండి. ప్రతి ఇన్సిడెంట్ లో why God compassion on them, దేవుడు ఎందుకు వారి మీద కనికర పడ్డాడంటే మూడు రోజులు కడుపు మాడినా కూడా దేవుని యొక్క సత్య సువార్త వినటానికి వాళ్ళు అక్కడ ఉన్నారు. హల్లెలూయా. ఎస్, వాళ్ళు ఆకలిని మర్చిపోయారు. నేను రక్షించబడాలి, నా రక్షణ సువార్త ఇంపార్టెంట్ అని వాళ్ళు ఆ యొక్క ఆశతో ఉన్నారు. కనుక దేవుడు వారిని చూశాడు, వారి ఆకలి చూశాడు, వారి మీద కనికరపడ్డాడు. కనికరపడి వారిని భోజనం పెట్టండి అని అన్నాడు. వాళ్ళు అన్నారు, మేము ఎక్కడి నుంచి తేలేమన్నారు. మీ దగ్గర ఏమన్నా చెక్ చేయండి అన్నాడు. ఐదు రొట్లు రెండు చేపలు ఉన్నాయి అన్నాడు. అది తీసుకురండి తీసుకురండి అని చెప్పిండు. తెచ్చిన తర్వాత వాటిని ఎక్స్పాండ్ చేసినాడు, ప్రార్థించి ఎక్స్పాండ్ చేసి ఐదు వేల మందికి పంచిపెట్టాడు. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, దేవుడు ఎన్- ఎలాంటి మీద కనికరపడ్డాడు. మొదటి మాట ఏం నేర్చుకున్నాం మనం? నెంబర్ వన్, కుష్టి రోగి, సొసైటీలో తిరస్కరించబడిన వ్యక్తుల్ని ఆయన కనికరపడ్డాడు. రోగంతో బాధపడబడిన వారి మీద కనికరపడ్డాడు. రెండోది, ఆ ఏకైక కుమారుడు, విధవరాలు ఏకైక కుమారుడు చనిపోతే ఆమె రోదన బాధ విని, హృదయపూర్వకంగా వచ్చిన బాధ విని ఆమె మీద కనికరపడ్డాడు. నెంబర్ త్రీ, అక్కడ మీటింగ్ అవుతుంది. ఆ మీటింగ్లో మూడు రోజుల నుంచి తినని వాళ్ళు ఉన్నారు, కానీ దేవుని వాక్యం వినటానికి వాళ్ళు కట్టేసినట్టుగా అక్కడే కూర్చున్నారు. అప్పుడు వాళ్ళ యొక్క ఆసక్తి చూశాడు. భోజనంకి ఒకవేళ భోజనం మీద ఆశపడినాడైతే ఏ మీటింగ్స్ అలా తల చూసుకోవచ్చని ఏ ఇంటికి వెళ్ళకపోయేవారు. భోజనం మీద ఆసక్తి, శరీర సంబంధమైన ఆశలు ఉంటాయి. కానీ భోజనం వద్దు, శరీర సంపద వద్దు, కానీ నాకు ఇక్కడ ఆత్మీయ ఆహారం దొరుకుతుంది కనుక దీన్ని వినటానికి మూడు రోజులు ఉపవాసం ఉన్నారు వాళ్ళు.
మూడు రోజులు ఫాస్టింగ్ ఉన్నారు కనుక వాళ్ళు ఏం చేశాడు? వాళ్ళ మీద కనికరపడ్డాడు. ఇన్నర్ హార్ట్ చూస్తాడు దేవుడు. మళ్ళా మళ్ళా చెప్తున్నాను, ఇన్నర్ హార్ట్, ఇన్నర్ హార్ట్ చూస్తాడు. కనికరపడి వాళ్ళకి భోజనం పెట్టించాడు. అక్కడ రొట్టెలు దుకాణాలు లేకపోయినా ఐదు రొట్టెల్ని దేవుడు ప్రార్థించి ఐదు వేల మందికి పంచాడంటే ఒకసారి దేవుడు ఎంత ఘనుడో చూడండి. నీ మీద కనికరపడాలి. ఆయన కార్యాలు అమోఘంగా ఉంటాయి. కనికరం పొందేంత వరకు నువ్వు సరెండర్ అవ్వాలి. నేను what I mean to say, కనికరం, ఆయన కనికరం పొందేంత వరకు కూడా మనము సరెండర్ అవ్వాలి, సబ్మిస్ అవ్వాలి, ఆయనకు అప్పగించుకోవాలి. అప్పుడు దేవుడు నీ మీద అద్భుతమైన కార్యాలు చేస్తాడు, అన్లిమిటెడ్ కార్యాలు చేస్తాడు, కౌంట్లెస్ కార్యాలు చేస్తాడు. హల్లెలూయా. Yes, nothing is impossible. Once again I'm telling, everything is possible to Jesus. ఐదు రొట్లు రెండు చేపలు ఐదు వేల మందికి, it's not ordinary thing. అవును ప్రియ సోదరి సోదరుడా. అండ్ ఇంకొకటి మత్తయి సువార్త పద్నాలుగు పద్నాలుగు అధ్యాయ వచనం చదువుతున్నాం. పద్నాలుగు పద్నాలుగు వచనం.
ఆయన వచ్చి
ఆ.
ఆ గొప్ప సమూహమును చూచి వారి మీద కనికరపడి వారిలో రోగులైన వారిని స్వస్థపరచెను.
ఉమ్. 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 చూడండి, గొప్ప సమూహం వచ్చారట. రోగాల చేత బాధపడుతున్న వారు, ఎన్నో కష్టాల్లో ఇబ్బందుల్లో ఉన్నవారు, వాళ్ళందరూ కూడా కొట్టుమిట్లాడుతున్నారు. అలాంటి వారిని చూసి ఆయన ఏమైనాడు? కం- కనికరపడ్డాడు. వాళ్ళ ఆశ చూసినాడు. ఏమండి, సో యేసుక్రీస్తు వారి దగ్గరికి కొన్ని వేల మంది వచ్చారు. అక్కడికి కొన్ని వేల మందికి వచ్చారు, రకరకాల సమస్యలతో వచ్చారు. వాళ్ళందరి మీద కూడా ఆయన ఏమైనాడు? కనికరపడ్డాడు. Yes, it is true. ఆయన ఆ, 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 కొన్ని కొన్ని వందల కొన్ని కిలోమీటర్లు నడిచి వచ్చి ఉంటారు వాళ్ళు. ఏమండి, యేసు దగ్గరికి రావాలి, యేసు దగ్గర వాక్యం వినాలి, యేసు దగ్గర స్వస్థతలు చూడాలని ఎన్నో కిలోమీటర్ల నుంచి నడిచి వచ్చి ఉంటారు. ఎంతో కష్టపడి ఉంటారు. ఆ కష్టాన్ని, ఆ శ్రమని చూసి వాళ్ళ మీద కనికరపడి వాళ్ళందరినీ కూడా స్వస్థత పరిచినట్టుగా దేవుని వాక్యం మనం చూస్తున్నాము. హల్లెలూయా. అవును ప్రియ సోదరి సోదరుడా, ఒక అవుట్పుట్ రావాలంటే ఒక ఇన్పుట్ మనం ఇవ్వాలి. హల్లెలూయా. నీకు ఒక అవుట్పుట్ రావాలి. నిజమే, నాకు ఒక స్వస్థత కార్యం జరగాలి, నేను రక్షించబడాలి, నేను ఆ, నేను దేవునికి ఉపయోగపడాలని ఒక ఆసక్తితో ఉంటే దేవుడు నిన్ను నింపుతాడు, ఆయన నీ మీద కనికర పడతాడని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. మరొక రెఫరెన్స్ చెప్తాను. మత్తయి సువార్త తొమ్మిది ముప్పై ఆరు వచనం చదువుకుందాం. తొమ్మిది ముప్పై ఆరు వచనం. ఉమ్, ఉమ్,
సమూహములను చూచి వారు కాపరి లేని గొర్రెల వలె విసికి చెదరియుందన్న చెరి చెదరియున్నందున వారి మీద కనికరపడి, కోత విస్తారమే గాని పనివారు కొద్దిగా ఉన్నారు కనుక తన కోతకు పనివారిని పంపుమని కోత యజమానిని వేడుకొ వేడుకొనుడని తన శిష్యులతో చెప్పెను.
ఉమ్, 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 ఉమ్. ఆమేన్. చూడండి, ఇక్కడ ఇంకొక రకమైన గుంపు ఉన్నది. ఇంకొక రకమైన గుంపు. ఆ గుంపు ఏంటంటే వారికి సరైన కాపరి లేడు, గైడ్ చేసేవాళ్ళు లేరు, మార్గాలు చెప్పేవారు లేరు. ఏమండి, అర్థమవుతుందండి? కొంచెం జాగ్రత్తగా ఆలోచించేయండి. సరైన మార్గాలు చూపని ఆ యొక్క ప్రజలు అల్లకల్లోలంతో ఉంటే దేవుడు వాళ్ళ మీద కనికరపడి వాళ్ళ మీద కనికరపడి అక్కడ ఏం కార్యం చేశాడు? స్వస్థత చేయలేదండి, అద్భుతం చేయలేదండి. ఆయన ఏమంటున్నాడు? కోత విస్తారముగా ఉంది, పనివారు కొదవగా ఉన్నారు, దేవా పనివారిని పంపని దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. హల్లెలూయా. ఇక్కడ అర్థమవుతుందండి కాన్సెప్ట్. ఎంతో మంది ఆ ఆ వాక్యం అందక, సరైన మార్గం తెలియక, రకరకాల మార్గాలు పట్టుకుని వారి జీవితాన్ని అల్లకల్లోలం చేసుకుంటున్న ఆ గొప్ప సమూహాన్ని చూసి యేసయ్య అంటున్నాడు, ఇంతమంది చూశాడు, కోత విస్తారమే, కోసేవారు లేరు. కోసేవారు కావాలి అంటే మార్గాలు బోధించేవారు కావాలి. ఎస్, వాళ్ళ మీద కనికరపడి దేవునితో అడుగుతున్నాడు, దేవా పనివారిని పంపించు, కోత విస్తారంగా ఉంది, పనివారిని పంపించు. అదే పనివారిలో నిన్ను చేర్చాలని ఈరోజు దేవుడు ఇష్టపడుతున్నాడు. హల్లెలూయా. కోత విస్తారంగా ఉంది, నీ ఇంటి పక్కనే చాలా మంది ఉన్నారు. యేసు ఎవరో తెలియక, మార్గాలు తెలియక, ఎట్లా నడవాలో తెలియక ఆ అస్తవ్యస్తంగా ఉన్న ప్రజలు చాలా మంది నీ పక్కన ఉన్నారు. వారిని నువ్వు రక్షణలోనికి నడిపించలేకపోతున్నావు. దేవుడు ఇక్కడ ఈ మందిరానికి పంపిన తర్వాత, యేసుక్రీస్తుని రుచి చూసి ఎరిగిన తర్వాత ఆయన పనిలో నువ్వు వాడబడాలి. దేవుడు పరిశు యేసుక్రీస్తు వారి తండ్రికి ప్రార్థన చేస్తున్నాడు, కోత విస్తారంగా ఉంది, పనివారిని పంపమని శిష్యులతో అంటున్నాడు. వేడుకునండి, వేడుకునండి. You ask God, God will send you. దేవుడు మిమ్మల్ని పంపిస్తాడు. అవును ప్రియ సోదరి సోదరుడా, మార్గాలు తెలియక, గమ్యాలు తెలియక, నిజరక్షణ తెలియక కొట్టుమిట్లాడుతున్న ప్రజలు భారతదేశంలో చాలా మంది ఉన్నారు. వారిని నువ్వు సర్వ్ చేయటానికి దేవుడు నిన్ను ఒక కోతవాడిగా, పనివాడిగా దేవుడు నిన్ను పంపాలని ఇష్టపడుతున్నాడు. వారి మీద కనికరపడుతున్నాడు, నిన్ను సిద్ధపరుస్తున్నాడు. కనుక ఈరోజు నువ్వు సిద్ధపడి వెళ్తావా సోదరి సోదరుడా? ఎస్, ఎందుకంటే ఈ లోకం వేస్ట్ మనకి. ఒక ఆత్మ దేవుని దగ్గరికి నడిపించామంటే అంతకంటే ధన్యకరమైన జీవితం మరొకటి లేదు ఈ లోకంలో. నువ్వు ఎన్ని ఏం సంబంధమైన క్రియలన్నీ నథింగ్ రా బాబు. రక్షణ వాక్యం చాలా ఇంపార్టెంట్. నాకు పంట లేకపోయినా, దొడ్లో గొర్రెలు లేకపోయినా, మేకలు లేకపోయినా, పనివారు లేకపోయినా, తినటానికి లేకపోయినా, తాగటానికి లేకపోయినా, కానీ నేను యెహోవా యందు ఆనందిస్తాను. హల్లెలూయా. ఎందుకు? ఎందుకు? ఆ రుచి, ఆ విలువ తెలిసింది కాబట్టి ఆయనకి. ఈరోజు మనం కూడా తెలుసుకోవాలి ప్రియ సోదరి సోదరు, what is the salvation? రక్షణ అన్నది ఏంటి అది తెలుసుకోండి. ఈ లోక సంబంధమైన తిండి బట్ట కొరకు నువ్వు పరుగులు పెట్టద్దు. అది ఉన్నా లేకపోయినా, నిన్ను చంపుతానికి వచ్చినా కూడా చంపండి, కానీ నేను రక్షణ విడుదలనే ఉండాలి మనం. హల్లెలూయా. అట్లాంటి స్ట్రాంగ్ డిటర్మినేషన్ తో మనం ప్రయాణం చేయాలి. ఏది ఉన్నా లేకపోయినా, నా బ్రతుకు బ్రతికినా బతకపోయినా నేను మాత్రం తండ్రి యందు ఆనందిస్తాననే ఒక గొప్ప డెసిషన్ నువ్వు తీసుకుంటే డెఫినెట్ గా దేవుడు నీ మీద కనికరపడతాడు. హల్లెలూయా. నీ మీద కనికరపడతాడు.